హాయ్ ఫ్రెండ్స్, మేము పుట్టి పెరిగిన ఊరు వచ్చానండి సంక్రాంతికి. ఇదిగోండి మా ఇంటి ముందు కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొబ్బరికాయలు కోయటానికి ఇదిగో చూసారా ఎంత బాగున్నాయి చెట్లు, కాయలు చూడండి ఎంత బాగా కాసినాయో. ఇదిగో మా చెల్లెళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ మా ఇంటికి పిలిచానండి. ఇదిగోండి మా రెండో బామర్ది, ఇదిగో మా అబ్బాయి, ఇదిగోండి మా చిన్నమ్మ, మా తమ్ముడు కూతురు, ఇదిగోండి మా మిస్సెస్. ఇదిగో మా ఇల్లు చూద్దాం రండి. ఇదిగోండి ఇది వంటగది అండి, చిన్నది. మొన్న రీసెంట్గా కట్టాం. అంతకుముందు తాటాకిల్లు ఉండేది. ఇదిగోండి మా మూడో చెల్లి, దాన్ని తీసేసి మేము రేకుల షెడ్ వేసాను రీసెంట్గా. సంక్రాంతికి ఇక్కడికి వచ్చాం. ఇదిగోండి మా అత్తగారు, ఇదిగోండి రండి. ఇదిగోండి మా పెద్ద చెల్లి, మా అత్తగారు సేద తీరుతున్నారండి. ఇదిగోండి మా పిల్లలు, ఇదిగోండి మా అమ్మగారు ఇక్కడే ఉంటుంది ఒక్కతే. సంక్రాంతికి ఇక్కడికి రమ్మని పిలిచింది, వచ్చాం. ఇదిగోండి మా పిల్లలు కొబ్బరికాయలు చూసారు కొట్టుకుంటున్నారు. కొబ్బరికాయలు కొని కొట్టి తింటున్నారు. చాలా బాగున్నాయండి, రుచిగా ఉన్నాయి. అదిగోండి మా మూడో బామ్మర్ది పైకి ఎక్కి కాయలు కోస్తున్నారు చూసారా. అదిగోండి మా పాపలు అందరూ సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు చూసారా. ఇదిగోండి ఇదే మన చిన్న ఇల్లు, చిన్న రేకుల షెడ్ అండి. మా పుట్టి పెరిగిన ఊరండి. నా చిన్నప్పుడు ఇక్కడ మా బాల్యం అంతా అయింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను కొండపల్లిలో ఉంటున్నాను. ఇది చూసారా, ఇదిగోండి మా చిన్న ఇల్లు. ఇది మెయిన్ రోడ్డు అండి. ఇదిగోండి మా ఇంటి ముందు రోడ్డుది చూసారా అంత బాగుందో చల్లగా. అది ఇది మా పరిస్థితి. చాలా అందంగా ఉంది. ఇదిగోండి చిన్న ఇల్లేనండి ఇది. పుట్టి పెరిగిన ఊరు కదా, మర్చిపోకూడదని సంక్రాంతి ఇక్కడ చేసుకుందామని మేము ఇక్కడికి వచ్చాం.